మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఆవిష్కరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మహిళల అభివృద్ధికి తమ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. రాష్ట్ర అభివృద్ధికి అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ కల్చర్లో తెలంగాణ తల్లికి ఏమైనా ఇంపార్టెన్స్ ఉన్నాయి, ఉమెన్ పవర్కి ఏమి ఇంపార్టెన్స్ ఉన్నాయి, ఉమెన్ రైట్స్కి ఏమైనా ఇంపార్టెన్స్ ఉన్నాయి, తెలంగాణ కల్చర్కి ఏమి ఇంపార్టెన్స్ ఉన్నాయి. అండ్ డిస్పైట్ అంటే మనకి కాస్ట్ బేసిస్లో, రిలీజన్ బేసిస్లో రకరకాల డిఫరెన్సెస్ ఉంటుంది, కానీ అందరూ ఒకే తల్లికి they are the son and daughters of from the same mother. ఆ ఆలోచనతోటి ఆర్ తెలంగాణ డెవలప్మెంట్కి అందరూ కలిసి పని చేయాల్సింది, తెలంగాణ నంబర్ 1 ఉండాలి, దానికోసం అందరూ కలిసి పని చేయాలి. ఆ ఆలోచనతోటి మన ఐడిఓసిలో తెలంగాణ తల్లి ఏర్పాటు చేయడం జరిగింది.